హాయ్ అండి, welcome to cook with me. ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్స్ కోసం మిరపకాయ బజ్జీలు వేస్తున్నానండి. నోరూరించి మిరపకాయ బజ్జీలు ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలండి. అలాగే పావు స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని కొద్దిగా నీళ్లు పోసి కలపాలి. పిండి ఉండలు లేకుండా కలపాలి. చూడండి, ఈ విధంగా కలపాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. పిండి మరీ చిక్కగా కాకుండా పలుచగా కాకుండా కలుపుకోవాలండి. చివరిగా పావు స్పూన్ వాము కూడా వేసుకుని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఘాటు తక్కువగా ఉన్న పచ్చిమిరపకాయలు లేదా బజ్జీలకు వాడే పచ్చిమిరపకాయలు ఉంటాయండి, వాటిని తీసుకోవాలి. పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడిగి మిరపకాయలని మధ్యలో ఇలా పొడవుగా చీల్చి గింజలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ వాము వేసి కలిపి పచ్చిమిరపకాయల మధ్యలో కొద్ది కొద్దిగా స్టఫ్ చేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసి హీట్ చేయాలి. కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఇలా గ్లాసులోకి తీసుకోవాలి. ఇప్పుడు మిరపకాయల్ని పిండిలో ముంచి కాగుతున్న నూనెలో వేయాలి. ఇలా రెండు వైపులా బాగా వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నిమ్మరసం పిండి పక్కన పెట్టుకోవాలి. మిరపకాయ బజ్జీకి మధ్యలో చాకుతో కట్ చేసి ఉల్లిపాయలు పెట్టి సర్వ్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే అందరికీ నచ్చే మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయ్యాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.